janasena నాయకులు PetaBrothers మిత్ర బృందం ఆధ్వర్యంలో 53 మంది చిన్నపిల్లలకు దుస్తులు పంపిణీ. janasena పర్యటనలో భాగంగా తొట్టంబేడు మండలం పొయ్యి పంచాయతీలోని ఎస్టీ కాలనీలో అక్కడున్న గిరిజనులు 50 మందికి పైగా చిన్నపిల్లలు ఉన్నారని, వాళ్ళకి దుస్తులు ఏర్పాటు చేస్తే బాగుంటుందని అక్కడ ప్రజలు కోరుకోవడం జరిగింది. ఈరోజు వాళ్ళ కోసం స్వయంగా కాలనీకి వెళ్లి అక్కడున్న పిల్లలకు దుస్తులు ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలు మరియు తల్లిదండ్రులు చాలా సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో janasena నాయకులు పేట చంద్రశేఖర్, పేట చిరంజీవి, గంధం శ్రీను, మణి, డాక్టర్ నక్కా ప్రసాద్, ఆరిఫ్, మహేష్, ప్రదీప్ కుమార్, నవీన్, మహేష్, దినేష్, కల్లిపూడి వెంకటేష్, రమేష్ బాబు, ముని చంద్ర, రాజా, గణేష్, ముని కుమార్ తదితరులు పాల్గొన్నారు.
పట్టిన పట్టొక సెకండ్ అఖండమైన లోక బాంధవుడు అసలే లేకుండా పోతాడా? మూర్ఖుడు గడియారంలో ముళ్ళు కదలనీకుంటే ధరాగమనం అంతటితో తలకిందైపోతుందా? కుటిలాత్మల కూటమికి ఒక త్రుటికాలం జయమొస్తే విశ్వ సృష్టి పరిణామం విచ్ఛిన్నమవుతుందా? తనుజు లోకమేకంగా దారికట్టంగా నిలుచుంటే నరజాతి ప్రస్థానం పరిసమాప్తమవుతుందా? కలలు కను, కలలు కను, వర్తమానాన్ని ద్వేషించే వరకు కలలు కను, నీ కలలను తొక్కుతూ నడుస్తున్న కాళ్ళని ఖండించే వరకు కలలు కను, కలలు కను, కలలు కను.
పద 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 చిగురువై పద, పెను చీకటి గొంతుక కోసే పొగరువై పద పద నిదురలేచి.